ఇట్లా రిటైర్డ్ అయిన సందర్భంలో మీకు ఎందుకు చెప్తున్నా అంటే, కష్టపడండి, కొవ్వెత్తిలాగా కరిగి ఉపాధ్యాయులు మీకు విద్య నేర్పిస్తుంటారు. అలాంటి ఉపాధ్యాయుడు మా మిత్రుడు ఇక్కడ ఉన్నాడు, ముజాహిద్ అని. ఆయనకి ఈ కా ఈ కార్యక్రమానికి వచ్చిన సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కష్టపడండి, చదవండి. ఎంత చదివితే చదువు మీ మీకే కాదు తిండి పెట్టేది, సమాజానికి తిండి పెడుతుంది. మీ మూలంగా సమాజం బాగుపడుతుంది, మీరు చేసే సేవలకు దేశం బాగుపడుతుంది. మరి అలాంటి అవకాశం ఉంది కాబట్టి కష్టపడండి, ఇష్టపడండి, చాలా అభివృద్ధిలోనికి వస్తారు. ఇలాంటి అవకాశం చదువుకునే మీ అవకాశం మీకు దొరికింది. ఎంతోమంది పిల్లలకు చదువుకునే అవకాశం లేదు, మట్టిలో బురదలో తిరుగుతున్నారు. మరి అలాంటి వాళ్ళతో పోల్చుకుంటే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివిస్తున్నారు. అన్నగారు అన్నారు చూడండి, ఏసీ హాస్టల్లో చదివించలేదు, అది అలాంటి ఫీల్ కావద్దు మీరు అన్నారు కదా. అలా కాకుండా మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికీ మీరు బాగా చదువుతున్నారు, మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఉన్న అవకాశాలను ఉపయోగించుకోండి. పెద్ద అవకాశాలు అంటే ఏం లేవు. ఏసీలో కూర్చుని చదువు ఎక్కువ రాదు, మైండ్ ఎక్కువ ఏం పనిచేయదు. మైండ్ షార్ప్గా ఉండాలంటే మనం ఎప్పుడు నిరంతరం చదువుతుండాలి, ఆడుతుండాలి, పాడుతుండాలి. కాబట్టి మీ గురువులు మీకు మంచి గురువులే ఉంటారు. మేము చదువుకునే రోజుల్లో ఉపాధ్యాయులు అంటే మాకు చాలా భయం ఉండేది, చాలా కొట్టి చెప్పేవాళ్ళు. ఇప్పుడు మీకు కొట్టి చెప్పే విద్య కూడా లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి, నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడు లెక్కలు చేయలేదు. లెక్కలు చేయకపోతే మా లెక్కల టీచర్ ఏం చేశాడంటే, కోదండం అని ఉండేది అప్పుడు, కోదండం ఎక్కించాడు నన్ను. కోదండం ఎక్కించి కింద కంప పెడతాడు కొంతమందికి, నాకేం కంప పెట్టలేదు, ఓన్లీ కోదండం ఎక్కించిండు. ఎక్కించిన తర్వాత మోహన్ అని ఒకడు నాకు ఫ్రెండ్ ఉండే, వాడు ఏం చేసిండంటే కోదండం ఎక్కిస్తే ఊగాలరా, ఊగి కింద దూకి వెళ్ళిపోవాలన్నాడు. నేను వాని మాట నమ్మి నేను అటు ఇటు ఊగి కింద దూకినా, బయటికి పోయినా. బయటికి పోతే సార్ వెనకంగా వచ్చి నన్ను పట్టుకున్నాడు. అప్పుడు బట్టలు కూడా అంత మంచి బట్టలు కాదు కదా, ఇట్లా పట్టుకుంటే గల్ల పట్టుకొని పట్టుకున్నాడు. ఆ టైంకు మా ఫాదర్ అక్కడి నుంచి వస్తున్నాడు, మా నాయన అక్కడి నుంచి వస్తున్నాడు. నేను ఒక సాధారణ కుటుంబంలోనే పెరిగిన కాబట్టి మా ఫాదర్ వస్తుంటే మా ఫాదర్ని పిలిచి, రామచంద్ర మీ వాడు పారిపోతుండు చూడు, ఇట్లా కోదండం ఎక్కిస్తాను ఉన్నమాట చెప్పాడు సారు. నేను కొట్టినా కోదండం ఎక్కించినా వీళ్ళు లెక్కలు చేస్తాడు పారిపోతున్నాడు చూడంటే, మా ఫాదర్ ఆనే చెప్పు తీసుకొని నన్ను తిరిగింది కల్లా మా ఫాదర్ కూడా కొట్టిండు. నేను అనుకున్నా, నేను ఇది ఎక్కడి బాధ నాయన, ఇంట్లో ఇంటికి పో మళ్ళీ ఇంటికి పోయినాక పడతాయి దెబ్బలు, ఇంటికి పోయినాక కూడా దెబ్బలు పడతాయి. అంటే శిక్ష, అది మాకు శిక్ష కాదు, అది శిక్షణలాగా అనుకున్నాం. అదొక శిక్ష కాదు, శిక్షణలాగా చదువు నేర్పడానికి మా మా గురువులు అంత కష్టపడి కొట్టి చదువు నేర్ మాకు చదువు నేర్పాలి, కొట్టాలి, కొడితే వాని చదువు వస్తుందనే ప్రేమతోటి కొట్టి చదువులు నేర్పిన రోజులు అవి. ఆ రోజుల్లో మా తండ్రి కూడా చూసేమనుకున్నాడు, మామూలుగా చదువు చెప్పడానికి ఆ సారు కొడుతున్నాడు కాబట్టి మనం కూడా వాడిని కొట్టి భయపెట్టిస్తే చదువుకుంటాడని ఆ విధంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేసి శిక్షలు శిక్షణలాగా ఇచ్చి ఈ ఈ స్థాయికి రావడానికి కారణమైన నా తండ్రికి తల్లికి అందరికీ నేను ఇక్కడి నుంచి నేను నివాళి చే తెలియజేసుకుంటున్నాను. మీరు కూడా కష్టపడండి, చదవండి, మంచి అవకాశం ఉంటుంది. ఇప్పుడు పుస్తకాలు ఎక్కువ ఉన్నాయి, మీకు అన్ని రకాలుగా అన్ని అవకాశాలు ఉన్నాయి. అన్ని అవకాశాలు ఉపయోగించుకోండి. ఎందుకంటే పోటీ ప్రపంచం, మేము చదువుకునేటప్పుడు పిల్లలకు ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇప్పటి పిల్లలకు ఉన్న తెలివి అప్పుడు మాకు లేదు. మేము అమాయకులం, మట్టిలో పెరిగిన వాళ్ళం, మట్టిలో ఆడుకున్న వాళ్ళం, జారుబండలు జారి చెట్లు ఎక్కి గుర్రాలు ఎక్కి అవి వాటి మీద వీటి మీద ఆట ఆడి దెబ్బలు తినుకుంటూ చదివిన వాళ్ళం. మీరు సున్నితంగా చాలా షార్ప్గా ఉంటారు కాబట్టి కష్టపడండి, చదవండి, అందరినీ సంతోషపెట్టండి. మీ తల్లిదండ్రులకే కాదు, అందరూ ఏమనుకుంటారు, నేను చదివితే మా తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది, లేకుంటే భార్య పిల్లలకు ఉపయోగపడుతుంది అనుకో. అది కాదు, మీరు మానసికంగా ఎదుగుతారు, దేశానికి సేవ చేస్తారు. అలాంటి సేవ చేసే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మీరంతా కష్టపడి ఎదుగుతారని.